దేశ స్వాతంత్ర్యం కోసం ఆనాడు స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిలించిన వారిలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ అగ్రగణ్యుడని కొత్తపేట mla bandarusatyanandarao కొనియాడారు. కొత్తపేట మండలం వాడపాలెం గ్రామంలో ధర్మసూత్రం ఆధ్యాత్మిక వేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలకు హాజరై నేతాజీ విగ్రహానికి ఎమ్మెల్యే సత్యానందరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం సాయుధ పోరాటాన్ని ఎంచుకుని యువతకు ఆదర్శంగా నిలిచిన నేతాజీ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు సాగాలని సత్యానందరావు కోరారు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పించే కార్యక్రమంలో పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ సత్ ఉరేటి సత్యనారాయణ గారు, మిత్రులు నియోజకవర్గ బీజేపీ నాయకులు శ్రీ పాలూరు సత్యానందం గారు, గ్రామ ప్రథమ పౌరులు బాబు గారు, ఇంకా వివిధ వారు అదృశ్యమయ్యారు. ఏమయ్యారు అనేది ఇప్పటికీ కూడా అంతుపట్టని విషయమైనా మన ఆ రోజు భారతదేశానికి ఒక మార్గం, ఆ రోజు చేసిన పోరాటం మన ఇండియన్ బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో కూడా తిరుగుబాటు వచ్చేలా చేసింది ఆయన పోరాట పోరాట స్ఫూర్తి. ఆ పోరాట స్ఫూర్తి తర్వాత మనకి స్వాతంత్రాన్ని మనం పొందడానికి కారణమైందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. మన స్వాతంత్ర సమరయోధుల్లో భావజాలం వేరైనా మరి మన జాతి, భారత జాతి మర్చిపోలేనటువంటి గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. మరి ఆనాడు పెద్దలు ఎప్పుడో పెట్టారంటే నాకు మన పుట్టుండం చాలా సంతోషం. పెద్దలు అప్పుడు పేర్లు ఉన్నాయి దాని మీద. పంతొమ్మిది వందల అరవై రెండు అంటే అరవై నాలుగులో నేను పుట్టాను. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చింది, ఆగస్టు పదిహేను. అంతకు ముందే ఆయన స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిల్చారు. మరి ఆనాడు పెద్దలు ఆయన విగ్రహం పెట్టారంటే ఆయన గొప్పతనం ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి. చాలామందికి తెలియకపోవచ్చు, విగ్రహం చూస్తే కూడా ఆయన ఎవరో ఏంటో కూడా తెలియని యువత ఇప్పుడు ఉండొచ్చు. కానీ ఇది కూడా గొప్పతనం, వాడపాలనికే సొంతం అది. ఇక మన మండలంలో ఎక్కడ నాకు నాకు తెలుసుండి సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాలు చాలా అరుదు. నేను ఎక్కడా నేను గమనించలేదు. ఎక్కడో మలికిపురంలో ఒక చోట చూశాను, అమలాపురంలో ఒక చోట చూశాను. గడియార స్తంభం కాడ మలికిపురం సెంటర్లో ఒకటి ఉంటుంది, రాజులు కూడా ఉన్నట్టు తప్ప ఇంకెక్కడ మన కొత్తపేట నియోజకవర్గంలో అయితే నేను గమనించింది లేదు. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందిని ఈ బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా, ఇంగ్లాండ్ వ్యతిరేకులందరినీ కూడా పోగు చేసి ఆనాడు ప్రపంచవ్యాప్తంగానే భారతదేశ స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం, యువతకి చక్కటి జీవన విధానాన్ని, జీవితాన్ని అందివ్వడం కోసం పోరాటం సలిపినటువంటి మహనీయుడు సుభాష్ చంద్రబోస్ గారు. మరి ఆయన యొక్క స్వాతంత్రోద్యమ స్ఫూర్తి ఎవ్వరూ కూడా అది ఈనాటికి కూడా అది మనకి రగులు రగులు గొలుపుతూనే ఉంటుంది. ఆనాడు అహింసా మార్గంలో మన స్వాతంత్రానికి పోరాటానికి పెద్దలు అడుగులు వేసిన సుభాష్ చంద్రబోస్ గారు ఆనాడు ఆయన పోరాట స్ఫూర్తి Azad Hind Fauj, National Indian Army స్థాపించి రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ప్రపంచంలో ఉన్న అనేక దేశాల్ని కలుపుకుని ముందుకెళ్ళిన గొప్ప పోరాట యోధుడు సుభాష్ చంద్రబోస్ గారు. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈనాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి నివాళులర్పించడం అంటే మన దేశానికి స్వాతంత్రం సాధించడంలో తొలినాళ్లలో స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిల్చినటువంటి తొలినాటి యోధుల్లో అగ్రగణ్యుడు నేతాజీ గారు.